జై అనంత సద్గురు పరమాజుకి జై. శ్రీ వేదమాతకు జై. అనంత సద్గురు పరమరాజుకి జై. మనసు నిలకడలేక, మనసు అనేది ఇంద్రియాలని అదుపు చేయలేక, క్షణిక ఆవేశం, మనసు అనేది అయ్యో మనది కాని వస్తువుని మనది మనం దక్కించుకోవాలనే ఆరాటం, దానివల్ల ఎన్ని చిక్కులు వస్తాయి. మనం ఒక్కొక్కసారి అద్భుతమైన సింహాసనం మీద కూర్చోవాలి అని అనుకోని కూడా మనసు చెడు బుద్ధి ద్వారా అది పక్కదారి పట్టిపోతుంది. మనకు తెలియకుండా కూడా కొన్ని జరుగుతూ ఉంటాయి. అట్లాగే పూర్వకాలం నందు ఒకానొక సమయంలో ఒక రాజుగారు, ఆయన వృద్ధాప్యంలోకి వచ్చాడు. వృద్ధాప్యంలోకి వచ్చేసి ఆయన ఏం చేశాడంటే, అబద్ధం ఆడనివాడు, నీతిగా ఉండువాడు, మనసును జయించువాడు, ఏ ఉత్తముడు కావాలి. ఉంటే ఆ ఉత్తముడిని నా తర్వాత నేను ఎట్లాగా వృద్ధాప్యం వచ్చేసింది కాబట్టి వారు ఉత్తముడు దొరికితే వారికి రాజ్యం ఇవ్వాలి అని ఆయన సంకల్పం చేసుకున్నాడు. చేసుకొని ఒకానొక సమయమున ఆ రాజుగారు మారు వేషంలో, అంటే ఒక బాగా బీదవాడిలాగా, బాగా ముసలి వేషం వేసుకొని, బాగా చినిగిపోయిన బట్టలు, మామూలు పాత బట్టలలాగా వేసుకొని అన్వేషణ చేస్తూ ఉంటాడు, ఎవరైనా ఉత్తముడు దొరుకుతాడా అని. దానికి ఏం చేశాడు, పరీక్ష కోసం ఒక మూడు మూటలు తీసుకున్నాడు. మూడు మూటలు తీసుకున్నాడు. ఆ మూటలు తీసుకొని భుజాన వేసుకొని బయలుదేరి వెళ్తూ ఉన్నాడట. ఎలాగా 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 కొంత దూరం పోయిన తర్వాత ఒక వ్యక్తి తాటస్థపడతాడు. పడి, బాబు ఇట్రా నాయనా అంటాడు. ఏమిటి తాతగారు అంటాడు. ఏమీ లేదు నాయనా, నేను పలానా ఊరికి పోవాలి, నడవలేకపోతున్నాను, ఈ బరువు మోయలేకపోతున్నాను, ఒక మూట మోస్తావా, నీకు ఒక చిన్న వజ్రం ముక్కిస్తా అంటాడు. ఇస్తే ఇస్తారంటే అతగాడు ఏమనుకుంటాడంటే, పర్వాలేదు నేను కూడా అటే వెళ్తున్నాను స్వామి, ఆ వజ్రం ముక్కిస్తా అన్నాడు కదా అని చెప్పి ఒక మూట ఇస్తాడు. ఒక మూట ఇస్తే ఆ మూట పట్టుకొని చాలా దూరం పోతాడు. పోయిన తర్వాత కొంత దూరం పోయిన తర్వాత ఆ స్వామి ఆ యొక్క పెద్ద ఆయన అంటాడు అనమాట, నాయనా నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అన్నాడు. నాయనా నేను పలానా పలానా ఊరి నుంచి వస్తున్నాను, తాతయ్య మీకు మీకు చిన్న సేవ చేస్తే ఎంత భాగ్యం, నాకెంతో పుణ్యం వస్తుంది, కాబట్టి మీరు వజ్రం ఇచ్చినా ఇవ్వకపోయినా నేను తప్పనిసరిగా మీకు సాయం చేద్దామని అనుకున్నాను, మీ బాధ చూడలేక అంటాడు. అబ్బో సరేనని చెప్పి సంతోషిస్తాడు. కావాల్సింది కూడా అదే కదా అనుకుంటాడు. కొంత దూరం పోయిన తర్వాత ఈ పెద్ద ఆయన ఏం చేస్తాడంటే, నాయన పెద్ద వాగు వచ్చింది, ఆ వాగు ఈ రెండు మూటలు వేసుకొని దాటలేను, కాబట్టి ఇది కూడా ఒక మూట నువ్వు మోయినాయన, నీకు మంచి వెండిది ఇస్తాను అంటాడు. ఇస్తానంటే సరే తాతగారు అలాగే అని చెప్పి ఆ యొక్క రెండో మూట కూడా తీసుకుంటాడు. తీసుకొని వాగు దాటి అవతలకి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఒక పెద్ద కొండలాగా వస్తుంది. ఆ కొండను కూడా ఎక్కుతాడు. ఎక్కి ఎక్కేటప్పుడు అనుకుంటాడు అన్నమాట, ఇతగాడు ఏమనుకుంటాడంటే ఆ కుర్రవాడు, ఈ ముసలాయన నాకు వజ్రం ఇస్తా అన్నాడు, అంటే ఈ మూటలో ఏముంటాయి, ఏదో ఖరీదైన వస్తువులే ఉంటాయి, కాబట్టి వజ్రమే ఇస్తా అన్నాడు కదా, ఈ రెండు మూటలు తీసుకొని నేను పారిపోతే ఎలా ఉంటుంది అని అనుకున్నాడు. ఈ ముసలోడు ఎట్లా నన్ను పరిగెత్తి నన్ను పట్టుకోలేడు, కాబట్టి నేను పారిపోతా అనుకున్నాడట. అనుకొని కొంత దూరం పోయిన తర్వాత ఎంత బుద్ధిహీనుని నేను, పాపం తాతగారికి నేను సాయం చేస్తా అని చెప్పి నాకేమి వజ్రం ఇచ్చినా వద్దని చెప్పి అని మాటలు చెప్పిన వాడను నేను, ఈలోపే నా మనసు ఇలా వక్రబుద్ధి చూపించిందే, చాలా తప్పుగా మాట్లాడాను నేను, చిచి ఆ పని నేను చేయకూడదు అని మళ్ళీ భావించి కొంత దూరం పోతాడు. పోయిన తర్వాత ఆ యొక్క పెద్ద గుట్ట వస్తుంది. గుట్ట ఎక్కి కిందికి దిగితే ఆ ఊరు వస్తుంది. గుట్ట ఎక్కేటప్పుడు మళ్ళీ అడిగాడట, నాయన ఇల్లే ఏమున్నాయి అని అడిగాడట. ఫస్ట్ మూటలో ఇత్తడి సామాను ఉంది, రెండో మూటలో వెండి సామాను ఉంది అన్నాడట. అన్న తర్వాత ఇంకొద్దిగా ఆ పెద్ద గుట్ట అప్పు దగ్గర రాగానే ఈ పెద్ద ఆయన, నాయన ఈ గుట్ట ఎక్కలేకపోతున్నాను, ఈ మూట కూడా తీసుకుంటే నీకు బంగారం ఇస్తా అన్నాడు. అబ్బా, ఇత్తడి వెండి బంగారం అని చెప్పి ఆలోచించాడట. ఆలోచించి సరే తాతయ్య ఇమ్మన్నాడు. అది ఇచ్చాడు. ఈ మూడు మూటలు వేసుకొని మంచి యవ్వనంలో ఉన్నాడు కదా, ఈ మూడు మూటలు వేసుకొని గబగబా ఎక్కాడు ఆ గుట్ట. ఎక్కిన తర్వాత ఆయనకు ఒక బుద్ధి కలిగింది. ఏమని? బంగారము, ఎండి, తర్వాత ఇత్తడి, ఈ మూడు మూటలు నేను తీసుకొని పారిపోతే ఎలా ఉంటుంది అని భావించాడు. భావిస్తే మనిషి కూడా దానికి అంగీకరించింది, తీసుకుపోయి ఏం కాదు, ఎందుకంటే మనసు చెడగొట్టేది కదా.
బుద్ధి నిశ్చయించుద్ది కదా, ఇది మంచి చెడు చెప్పేది బుద్ధి కదా. బుద్ధి అంటుందట, నాయన మనకెందుకురా, అది ఏం జరగనున్నదో, ఆయన పెద్దవాడు పాపం ఆయన ఇబ్బంది పెట్టకు అని చెప్పి బుద్ధి చెప్తుంది. మనసు ఏం చెప్తుంది, అవకాశాన్ని ఊరికే వదులుకోకూడదు. ఆ ముసలాయనకి ఇంత బంగారం, ఇంత ఎండి, ఇంత ఇత్తడి ఎక్కడి నుంచి వచ్చింది? ఈయన కూడా ఎక్కడో దొంగతనం చేసి పట్టుకొచ్చాడు. అంటే చూడండి మనసు ఎంత వక్ర బుద్ధి చూపించిందో. ఆయన నిజాయితీగా చెప్తే ఆయనకి ఎక్కడి నుంచి వచ్చింది ఇంత డబ్బు, ఇంత బంగారం, ఇంత వెండి? ఇతనిగాడు కూడా ఎక్కడో కొట్టుకొని వచ్చిన బాబుతాయి, ఆ కొట్టుకొచ్చిన సొమ్ముని నేను కొట్టుకుపోతే తప్పేముంది అని ఊహించుకుంటాడు తనకు తానే. సహజంగా మనిషి, మనం కూడా మానవులు, మనం కూడా ఒక్కొక్కసారి ఆలోచనలు అలా వస్తూ ఉంటాయి. కానీ మనసు అనే ఇంద్రియం చాలా జాగ్రత్తగా లేకపోతే చిక్కుల్లో పడతాం, జైలుకి వెళ్తూ ఉంటారు, తన్నులు తింటూ ఉంటారు, మనసు బాధపడుతూ ఉంటుంది, బుద్ధి చెప్తూ ఉంటుంది, నేను చెప్పిన మాట వినలేదు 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 అని. అట్లాగే అప్పుడు ఆ మనిషిలో ఇవన్నీ అనుకొని ఏం చేశాడంటే ఆ మూడు మూటలు తీసుకొని ఒకటే పరుగు ఒకటే పరుగు తీశాడు. తీసి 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 పాపం తాతగారు నిమ్మలంగా పైకి అప్పెక్కాడు. ఈయన కిందికి గబగబా దిగి చెప్పకుండా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి తీరా ఇంటికి వెళ్ళిపోయాడట. ఇంటికి వెళ్ళిపోయి ఒక్కొక్క మూటని ఇప్పటం మొదలుపెట్టాడు. ఇప్పుడు మొదలు పెడితే ఏమొచ్చింది, ఫస్ట్ మూట ఇప్పంగానే అన్ని తుక్కుపట్టిన ఇనప ముక్కలు బయటపడ్డాయి. అయ్యయ్యో ఏంటి తాతగారు ఇత్తడి సామాన్ అన్నాడు కదా, ఇనప ముక్కలు వచ్చినాయి ఏంది అని చెప్పి ఆయన చాలా దిగులుతో ఉండి ఇంకో మూట ఇప్పాడట. అల్ల కూడా మొత్తం కూడా ఇవే తుక్కుపట్టినటువంటి ఇనప ముక్కలే బయటపడ్డాయట. బాబా ఈ ముసలోడు నన్ను ఎంత మోసం చేస్తాడు చూడా, మోసం చేసింది ఇతడు, చూసావా నన్ను ఎంత మోసం చేశాడు ముసలోడు అని చెప్పి తిట్టుకుంటున్నాడట. తిట్టుకొని సరే మూడో మూట కూడా ఇప్పదీద్దామని చెప్పి మూడో మూట కూడా ఇప్పదీస్తాడు. ఇప్పదీస్తే మూడో మూటలు కూడా ఇనుప ముక్కలే ఉన్నాయట. అయ్యో ఈ ముసలోడు నన్ను ఎంత మోసం చేశాడు, ఇంతగానో మోసుకొస్తే నాకు ప్రతిఫలంగా ఇనప ముక్కలు ఇనప ముక్కలా నేను దొంగతనం చేసింది ఇదేనా, ఈ ముసలోడు నన్ను ఎంత అన్యాయం చేశాడని వాడి మీద ఓ బాగా కోపం వచ్చి గట్టిగా మొదలు అమ్మా ఎంత మోసం చేసిందిరా నన్ను ముసలోడు అని చెప్పి గట్టిగా అరిశాడట. అరిస్తే దాంట్లో ఒక కాగితం ముక్క ఉందట. ఆ కాగితం ముక్క ఏంటి ఈ కాగితం ముక్క అని తీసుకుంటాడు. తీసుకుంటే నాయన నిజాయితీగా ఈ మూడు మూటలు నన్ను ఎవరైతే తీసుకొని నన్ను గమ్యానికి చేరుస్తారో వారిని చక్రవర్తిని చేసి నేను ఆ భవబాధల దాన్ని తప్పుకొని ఆయన్ని చక్రవర్తిని చేసి చూసి ఆనందించాలని ఈ యొక్క కోట్ల ఆస్తి ధనము ధాన్యము రాజ్యం అంతా ఆయనకే ఇవ్వాలని చెప్పి నేను నిశ్చయించుకున్నాను అని చెప్పి దాంట్లో రాసింది.
అప్పుడు తలకాయ బాదుకుంటాడు అనమాట. అయ్యయ్యో ఎంత పని చేశాను, మనసు దుర్బుద్ధి ఆలోచ దుర్ దుర్బుద్ధి దుఃఖానికి చెవిటని చెప్పి దుర్బుద్ధి వల్ల నేను ఆలోచించి ఒక్క గనక ఒక గంట రెండు గంటలు కళ్ళు మూసుకొని ఆ తాతగారికి మూడు మూటలు తీసుకొచ్చి ఇంటికి ఇస్తే నన్ను ఆ సింహాసనం మీద కూర్చోబెట్టి నాకు రాజ్యం ఇచ్చేవాడు కదా, ఎంత అన్యాయం చేశాను, నేను ఎంత దుర్మార్గుణ్ణి, నా మనసు ఎంత ఇలా ఇలా చే పాడు చేసింది, దురాశ దుఃఖానికి చేయటం చెప్పి మనం ఆశాబద్ధతే, ఆశ బద్ధంగా ఉండాలి. ఆశాబద్ధతే ఆ చేసిన కర్మకి చింతించాలి. ఆశాబద్ధతే కర్మణ భౌచింతయ, కర్మ చేసి దానికి చింతించాల్సిందే కదా. కాబట్టి ఆయన అనుకున్నాడు, నెత్తి నోరు ముట్టుకున్నాడు కొట్టుకున్నాడట. మళ్ళీ ఇప్పుడు ఆయన దగ్గరికి పోదామన్నా ఏ ముఖం పట్టుకుని పోతాం, దొంగతనం చేసాం, అందులో బయటపడదు కదా, ఇంకా ఆయన నమ్మడు. కాబట్టి ఎంత అపరాధం చేశారని చెప్పి నెత్తి నోరు కొట్టుకున్నాడట. అంటే దీని అర్థం ఏమిటంటే మనసు మనది కాని వస్తువు మనది అని భావించటం, మనకు ప్రాప్తం ఉన్నదాన్ని మనదే అనుకోవాలి తప్ప ఇతరుల వస్తువుని బలం ఉన్నది కదా అని, కండబలం ఉన్నదని, మరి ధనబలం ఉందని ఎదుటి వాళ్ళని హింసిస్తూ తక్కువగా చేస్తూ మరి మనకేదో కావాలని అనుకోవటం అది దుర్మార్గమైనటువంటి ఆలోచనలు. అందుకనే మనసు అనేది ఇంద్రియం, మనది కాని వస్తువు మనది కాదు, మనకెందుకులే అని దూరంగా ఉండాలి. దాన్ని జయించాలనేది అదే, అంతే తప్ప నేను కాశీకి పోయానండి, నేను వంకాయ ఇడిచిపెట్టానండి, నేను బెండకాయ ఇడిచిపెట్టానంటే ఎంత దూరం ఇడిచిపెట్టావు? ఇంద్రియాన్ని నిగ్రహ శక్తి చేసుకోవాలి. చేసుకొని దాన్ని ఇది మనది కాదు, దుర్మార్గమైనటువంటి విషయాలకి దూరంగా ఉండాలి. మనిషి అన్న తర్వాత కోపం తాపం వస్తుంది, కానీ ఒకవేళ కోపం వచ్చి చిన్న పొరపాటు చేసినా నాది తప్పైంది నన్ను క్షమించు అన్నామనుకో, అది ఉన్నతమైన శిఖరాలకి మనిషిని చేరుస్తుంది. ఉన్నతమైనటువంటి స్థితికి మనిషి ఎదుగుతాడు. ఉన్నత స్థాయికి ఎదిగితే ఎంత గొప్పతనం చెప్పండి. మానవుడే మహనీయుడవుతాడు, మానవుడే మహనీయుడవుతాడు. అందుకనే ప్రతి ఒక్కరు చూడండి మంచి మంచి విషయాలు చేసి, ఒక రమణ మహర్షిని చూడండి ఎంత యోగి అయ్యాడు, మోక్షార్హుడయ్యాడు. మరి ఇట్లా చూడండి అనంతకోటి పుణ్యాన్ని ఎలా సంపాదించుకున్నాడు. మా విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని చూడండి, ఎంత జ్ఞానాన్ని సంపాదించి జరిగేది జరగబోయేది అన్నిటికీ కూడా కాలజ్ఞానం రాసి సిద్ధయ్య గారికి ఉపదేశాలు ఇచ్చి, ఎందరినో గరిమిరెడ్డి అచ్చమ్మ గారికి ఉపదేశం ఇచ్చి, ఇలా ఎందరికో మంచి జ్ఞానాన్ని బోధించి భూత భవిష్యత్తు వర్తమాన కాల జ్ఞానం, జరిగేది జరగబోయేది కూడా చెప్పగలిగేటంటే ఏమిటి? జ్ఞానం వలన. ఆ జ్ఞానమే అనంతమై ఉంటుంది. ఆ అనంతమైనటువంటి జ్ఞానం ఎలా వస్తుంది? సాధన ద్వారా వస్తుంది, పెద్దల సాంగత్యం వల్ల వస్తుంది, జ్ఞానం వల్ల వస్తుంది, గురు గురువు యొక్క కరుణ వల్ల వస్తుంది. కాబట్టి ఇన్నిటికి మూలం ఏంటంటే మనసు, బుద్ధి, చిత్త, అహంకారాలు. వాటిని మనం ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అదుపు చేస్తూ ఉండాలి. అదుపు చేస్తామంటే ఊరుకుంటుందా? ఊరుకోదు. ఇవాళ భోజనం చేసాం, సాయంత్రం మళ్ళీ ఆకలి అవుతుంది, తింటున్నాం కదా. అట్లనే ఈ బోధ కూడా ఎప్పటికప్పుడు మననం చేస్తూ ఉండాలి. మననం చేస్తూ నేనెవరు, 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 నేనేం చేస్తున్నా, నేనేం చేస్తున్నా, తప్పుడు ఆలోచనలు మనలో వస్తూ ఉంటాయి. ఒక వ్యక్తి దగ్గర మరిన్ని డబ్బులు ఉన్నాయనుకో, మనం ఏం చేస్తాం? దొంగతనం చేసి ఆ డబ్బులు నాకు వస్తే బాగా అనుకుంటాం. అది మనస్సు చేసే పని అది. కాబట్టి మనది కాని వస్తువు మనది అనుకోవటం చాలా దుర్మార్గం కదా. అందుకని భగవంతుడు అనేవాడు నీకేమి ఇవ్వాలో ఆల్రెడీ ఇచ్చే ఉన్నాడు, ఇస్తాడు కూడా. కాబట్టి రేపు పుట్టబోయే పిల్లవాడికి పిల్లకి ఎలా అయితే తల్లికి పాలు తయారు చేసి తయారు చేసి ఇచ్చాడో భగవంతుడు, నీకు పుట్టేవాడికి ఏమి ఇవ్వాలో తెలీదా? అందుకని మనం అందరం కూడా సత్యం కోసం అన్వేషణ చేద్దాం, ధర్మం కోసం అన్వేషణ చేద్దాం, ఏ గురువు చెప్పిన జ్ఞానం కోసం అన్వేషణ చేద్దాం, ధ్యానం చేద్దాం. ధ్యానంలో అనంతమైన సత్యాన్ని తెలుసుకుందాం, మనం కృతార్థులవుదాం. జై అనంత సద్గురు మహారాజ్ కీ జై. సర్వం వేదమాతార్పణమస్తు. శ్రీ అనంత సద్గురు మహారాజ్ కీ జై. ఇది మన అమ్మవారు దేవాలయం. ఇది మన అమ్మవారి దేవాలయం. ఇది అనంత సద్గురు ఆత్మబోధామృత గాయత్రి జ్ఞానపీఠం అమ్మవారి యొక్క దేవాలయం. ఇది ముఖమండపం. అమ్మవారి యొక్క దేవాలయం. దీంట్లో నిత్య అర్చకులుగా మనం చేస్తుంటాం. ఈ ఆలయం వ్యవస్థాపక ధర్మకర్తలు నేను. ఆ యొక్క ఈ ఆలయాన్ని రెండు వేల ఎనిమిదిలో ప్రతిష్ఠ చేయటం జరిగింది. ఇది పంచముఖ వేద గాయత్రి దేవాలయం రెండు వేల ఎనిమిదిలో ప్రతిష్ఠ జరిగింది. దీని వెనక ఉమారామలింగేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి, అయ్యప్ప పీఠం ఇవన్నీ కూడా దాంట్లో ప్రతిష్ఠ చేయటం జరిగింది. ఇది పంచముఖ వేద గాయత్రి దేవాలయం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి ఒక్క కార్తీక మాసం కావచ్చు, లేదా శ్రావణ మాసం కావచ్చు, ఆషాఢ మాసం మాసం కావచ్చు, అమ్మవారి యొక్క వార్షికోత్సవం మనకి ప్రతి ఒక్క సంవత్సరంలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు వస్తుంది. ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు, చక్కగా భజన కార్యక్రమాలు, సత్సంగాలు, అట్లాగే మనకి అక్టోబర్లో వచ్చే దేవీ నవరాత్రులు కూడా అమ్మవారికి అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవం, ఊరేగింపు ఇలాంటి అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుంది ఇక్కడ. ఇది పంచముఖ వేద గాయత్రి దేవాలయం. జై సద్గురు మహారాజ్ కీ జై. జై సద్గురు మహారాజ్ కీ జై. జై సద్గురు మహారాజ్ కీ జై. జై వేదమాత గాయత్రి మాతకు జై. జై వేదమాత గాయత్రి మాతకు జై.